ఈరోజు DO గారిని కలిసి ప్రైవేట్ స్కూళ్ళపై జరుగుతున్న దాడులను ఖండించడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థి సంఘాలకు ఒక విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే, అనవసరంగా మా బడ్జెట్ స్కూళ్ళపై బుక్స్ల గురించి టైబెట్లు అని చెప్పి దాడులు చేస్తున్నారు, అది సమంజసం కాదు. అది ఈ సందర్భంగా విద్యార్థి సంఘాలకు ఒక విజ్ఞప్తి ఏంటంటే, మాలాంటి బడ్జెట్ స్కూళ్ళపై కాకుండా కార్పొరేట్ స్కూళ్ళపై దృష్టి పెట్టండి. మేము ఎవరం కూడా లాభాపేక్ష లాభాపేక్షతో నమ్మట్లేదు. మా మొత్తం బుక్స్, టెక్స్ట్ బుక్స్ అని కూడా మూడు నాలుగు వేలు లోపట్నే ఉంటాయి. అంతేకాకుండా మాకు బుక్స్ అమ్ముకోవడానికి కోర్టు నుండి పర్మిషన్ కూడా ఉంది. ఆ కోర్టు ఈ సందర్భంగా మీకు ఆ జియో కాపీ కూడా చూపెడతాము. కాబట్టి ఈ స్కూళ్ళపై దాడి చేయడం దయచేసి ఆపండి. ఏదైనా ఉంటే సామరస్యంగా మాట్లాడుకుందాం. అంతేగాని అందరినీ భయభ్రాంతులకు గురి చేసి స్కూళ్ళకు వెళ్ళి దాడులు చేసి తాళాలు బలగొట్టి అంటే అప్రజాస్వామికంగా శాంతియుతలకు విఘాతం కలిగిస్తూ అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తూ ఈ రకంగా దాడి చేయడం కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే సామరస్యంగా మాట్లాడుకుందాం, మిమ్మల్ని ఇన్వైట్ చేస్తాం, మాట్లాడదాం. అంతేగాని దాడులు చేయడం, భౌతికంగా దాడులు చేయడము, తాళాలు బలగొట్టడము, టీచర్ల భయభ్రాంతులకు గురి చేయడము ఇది కరెక్ట్ కాదు. కాబట్టి ఈ సందర్భంగా మీరు పునరాలోచించుకోవాలి. మీకు అనేక సందర్భాల్లో మేము సపోర్ట్ చేస్తూ ఉన్నాము. మీ ఎడ్యుకేషన్స్ కానీ ఇంకైనా సంఘ బలోపేతకు మా వంతు సహకారం చేస్తున్నాం. కాబట్టి మీరు దయచేసి మరొకసారి పునః పునరాలోచించుకొని ఈ దాడులు ఆపాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
నమస్తే, నా పేరు జయసింహ, ట్రస్మా రాష్ట్ర స్పోక్స్ పర్సన్ని. ఈరోజు మేము జిల్లా ట్రస్మా ఆధ్వర్యంలో అన్ని ప్రైవేట్ పాఠశాలలు, అన్ని జిల్లాలో మొత్తం ప్రైవేట్ పాఠశాలలకు సంబంధించిన ముఖ్యులందరూ వచ్చి ఒక వినతి పత్రం సమర్పించడం జరిగింది. దానిలో ముఖ్యాంశాలు ఏంటంటే, ముఖ్యంగా ప్రైవేట్ పాఠశాలలో బుక్స్ అమ్ముతున్నారని కొన్ని విద్యార్థి సంఘాలు, అన్ని విద్యార్థి సంఘాలు కాదు కానీ కొన్ని విద్యార్థి సంఘాలు మాపై, అంటే పల్లెటూర్లలో ఉన్న విద్యార్థి పల్లెటూరులో ఉన్న స్కూల్స్లో పాఠశాలలు ఏవైతే ఉన్నాయో వాటి పాఠశాలను టార్గెట్ చేసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి టార్గెట్ చేయడము, వాళ్ళని బుక్స్ అమ్ముతున్నారు, మీరు బుక్స్ అమ్మితే బాగుండదు అని చెప్పి కొందరు మీడియా మిత్రులు అంటే చిన్న చిన్న మీడియా మిత్రులను తీసుకెళ్ళి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. వాటికి చాలామందికి చాలా విద్యార్థి సంఘాలకు మేము విన్నవించడం జరిగింది. మాకు కోర్టు ఆర్డర్ ఉంది, కొన్ని బుక్స్ కూడా అంటే లాభాపేక్ష లేకుండా బుక్స్ అమ్ముకోవచ్చు అని చెప్పి మాకు కోర్టు టూ థౌజండ్ ఫిఫ్టీన్లోనే ఒక ఆర్డర్ కాపీ వచ్చింది. దానికి DO గారికి కూడా సమర్పించడం జరిగింది. అది లాస్ట్ మా రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు మరియు మా ద్వారా మేమందరం కూడా వెళ్ళి దేవసేన మేడం గారిని కూడా కలిసి విన్నవించడం జరిగింది. దానికి మేడం కూడా పర్మిషన్, ఓవరాల్గా పర్మిషన్ ఇచ్చి బుక్స్ అన్నీ అమ్ముకోవచ్చు. బుక్స్ కూడా అమ్మేదాన్ని కూడా ఒక తల్లిదండ్రుల ఉపయోగం కోసమే, తల్లిదండ్రులకు విజ్ఞప్తి మేరకు వాళ్ళు ninety eight point ninety nine percent దాదా దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ ఒక ఆరు వందల మంది ఉంటే ఐదు వందల తొంభై ఎనిమిది మంది ఐదు వందల తొంభై మంది కూడా విద్యార్థుల తల్లిదండ్రులు యాక్సెప్ట్ చేసి మా దగ్గరే బుక్స్ తీసుకుపోవడానికి ముందుకు వస్తుంటారు. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ బుక్స్ కానీ మిగతా మేము ప్రైవేట్ పబ్లిషర్స్ ఏవైతే బుక్స్ ఉన్నాయో అవన్నీ కూడా బయట దొరకవు. వారి అభివృద్ధి కోసమే, వాళ్ళ పిల్లల యొక్క ఆగా అంటే వాళ్ళను ఒక మంచి ఉత్తీర్ణులుగా తీర్చిదిద్దడానికి కోసమే మేము అక్కడ పెట్టడం జరిగింది తప్ప అక్కడ ఉంచి ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో కొన్ని ప్రైవేట్ బుక్స్ వాడుతుంటారు. మరి వాటన్నింటి కూడా బయట దొరకవు కాబట్టి మా దగ్గర తీసుకొచ్చినప్పుడు వాటికి ఇంకా వారు అక్కడ ఉన్న ప్రింట్ రేట్ కంటే కూడా కొంచెం తగ్గించి తల్లిదండ్రులకు కొందరు మనకు అంటే వాళ్ళ పరిస్థితులను బట్టి మేము తగ్గించి మేము అమ్మడం ఇవ్వడం జరుగుతుంది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని కొందరు విద్యార్థి సంఘాలు మీరు ప్రైవేట్ పుస్తకాలు అమ్ముతున్నారు కాబట్టి మీరు మాకు మీరు మీరు అమ్మొద్దు అని చెప్పి మరి DO లెవెల్లో ఆఫీసర్ లెవెల్లో వచ్చి వాళ్ళు తనిఖీలు చేయడం అనేది చాలా దురదృష్టకరం. ఇటువంటి వ్యవహారాలు ఎప్పుడు కూడా చేయొద్దని చెప్పి వారికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎందుకంటే మేము వెళ్ళి పోలీస్ కంప్లైంటో ఇంకేదో ఇంకేదో చేస్తే వారి భవిష్యత్తు పాడైతుందనే ఉద్దేశంతో గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా మేము ఎన్నిసార్లు విజ్ఞప్తి చేస్తున్నాం. వాళ్ళందరికీ కూడా ప్రైవేట్గా పర్సనల్గా వాళ్ళందరికీ చెప్పడం జరుగుతుంది. మరి వారిని కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎప్పుడు కూడా అంటే అవసరానికి మేము ఎప్పుడు కూడా వాళ్ళ ఇప్పుడు ఏ చిన్న స్కూల్స్ అయినప్పటికీ చిన్న స్కూల్స్ను పెద్ద స్కూల్స్ను ఒకే తాటిపై కట్టడం అనేది చాలా అసంబంధం. దాన్ని కూడా మీరు ఒకసారి గమనించండి. మీరందరూ కూడా విద్యార్థి సంఘాలందరూ కూడా గమనించి మాకు తోడ్పాటు అందించినట్టయితే మీ సంఘ కార్యకలాపాలలో కూడా మా సహ సహాయ సహకారాలు ఉంటాయి. మీకు ఎప్పటికీ మేము అందుబాటులోనే ఉంటున్నాం, మీ అందరికీ తెలుసు ఆ విషయం. కానీ చిన్న చిన్న స్కూల్స్ని టార్గెట్ చేయడం అనేది వాళ్ళు వాళ్ళ వృత్తి కోసం అక్కడ స్కూల్స్ ఏర్పాటు చేసుకొని స్కూల్స్ నడుపుతున్నారు. కానీ వాళ్ళు ఏదో లాభాపేక్షనో వాళ్ళకి ఇంకేదో ఇంకేదో కొన్ని కోట్లు సంపాదించాలనే ఉద్దేశంతో పల్లెటూర్లలో స్కూల్స్ పెట్టలేదు. మీరు అది గమనించాలి. దాన్ని గమనించకుండా మీరు పోయి అక్కడ దాడులు చేస్తే మరి వాళ్ళు కూడా ఒక ఒకవేళ రివర్స్ అయినట్టయితే, తల్లిదండ్రులు కూడా రివర్స్ అయినట్టయితే మీ అందరికీ బాగుండదు అనే ఉద్దేశంతో మేము అందరికీ విన్నవించడం జరుగుతుంది. మరి అదే విషయాన్ని కలెక్టర్ గారికి కానీ మన DO గారికి కూడా విన్నవించడం. కాబట్టి మీరందరూ కూడా దాన్ని కోఆపరేట్ చేసి పిల్లల బాగోగుల కోసమే తప్ప బుక్స్ ఉండేది దాన్ని మా ఇక్కడ మాకేదో లాభాలు వస్తాయని కాదనేది మీరు గమనించాలి. మీరు మీరు కూడా నాకు తెలిసి కొందరు విద్యార్థి సంఘాలు విద్యార్థి సంఘాలు తల్లిదండ్రులు కూడా ఉన్నారు తల్లిదండ్రులు కూడా ఉన్నారు వాళ్ళు కూడా బుక్స్ ఎక్కడ తీసుకుంటారు, వాళ్ళ స్కూల్లోకి వెళ్ళి తీసుకుంటున్నారు. మరి అది కూడా గమనించకుండా అనవసరంగా మీరు రాద్ధాంతం చేసి బుక్స్ అది చేస్తూ ఉన్నారు. చాలామంది విద్యార్థులు ఒకవేళ తల్లిదండ్రులు ఇప్పుడు బుక్స్కి అమౌంట్ లేదు మేము ఏం చేయాలంటే ఒక రెండు మూడు నెలలు ఆగి రెండు మూడు నెలల కోసం ముందే వాళ్ళకి ఇచ్చి వాళ్ళ టూ త్రీ మంత్స్ తర్వాత కలెక్ట్ చేసుకునే స్కూల్స్ ఉన్నాయి. ఇది మరి అందరూ కూడా గమనించాలి. అనవసరంగా వాళ్ళ పొట్టను వాళ్ళకి ఇబ్బంది పడే పరిస్థితి మీరు తీసుకురావద్దని చెప్పి మా యొక్క మనవి. ట్రస్మా సభ్యులందరి తరపు నుంచి నేను కూడా మీ అందరికీ విన్నవిస్తున్నాను. ఇది మళ్ళీ ఇంకోసారి జరగకుండా చూడాల్సిందిగా కోరుతున్నాను. Thank you.